తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కారుకు గత రాత్రి ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో వెంకటేశ్వర్లు అనే వ్యక్తి చనిపోగా చంద్రశేఖర్ రెడ్డి మరియు కొంతమంది గాయాలతో బయటపడ్డారు. చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరు అపోలో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. రాత్రి దాదాపు పదకొండు నుంచి పన్నెండు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నారు. ప్రమాదంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు గుర్తుపట్టలేని విధంగా అయిపోయింది. కారు టైరు పగలడంతో మరో ట్రక్కును ఢీకొని ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. కారులో ఎయిర్ బ్యాగ్స్ అన్ని ఓపెన్ కావడంతో చాలా వరకు ప్రమాద స్థాయి తగ్గింది. అయితే దురదృష్టవశాత్తు ఓ వ్యక్తి చనిపోయారు. చంద్రశేఖర్ రెడ్డి కారు వెనకే వస్తున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఈ ప్రమాదాన్ని చూసి అక్కడే ఆగి సమాచారం అందించి గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించేందుకు సహకరించారు. రాత్రికి రాత్రి పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి కారు తీసివేసి ట్రాఫిక్ క్రమబద్ధం చేశారు.
ఏమండి, మీరు వీడియో తర్వాత తీసుకో, ఇబ్బంది లేదు. అవి మీకు ఏమైనా కావాల్సిన వాల్యూ చూసుకోండి. లేదంటే మొత్తం ఎత్తేసి దాటారు. రెండు గంటల నుంచి ఉన్నాం పదకొండు ఇరవై నుంచి రోడ్డు మీద. బయట కూడా.
వెహికల్ కొట్టిందా?
టైర్ పగిలిపోయింది వెనకాల.